జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రికి టైం బాగాలేదు. టైం బాగాలేదు అని చెప్పే కంటే దరిద్రంగా ఉంది అని చెప్పొచ్చు. విజయసాయి రెడ్డి గారు పార్టీ నుంచి బయటకు వచ్చారు, సీటుకి రాజీనామా చేసేసాడు. గమ్మునుండొచ్చు కదా. జగన్లోనే మార్పు వచ్చింది, నా మీద అనుమానం పడుతున్నాడు, నన్ను నమ్మట్లేదు, విజయసాయిరెడ్డి అన్నా నువ్వే మారిపోయావు అంటున్నాడు, నీకు విశ్వాసం లేదు అంటున్నాడు. ఇవన్నీ ఎందుకు? ఇద్దరి మధ్యలో ఏదో ఉంది, అది బయట పెట్టొచ్చు కదా. సో ఇలా పార్టీ నుంచి మెయిన్ క్యాండిడేట్ బయటికి రావడం వెనుక ఏదో పెద్ద కారణమే అయ్యి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు జీర్ణించుకోలేకపోయి విజయసాయిరెడ్డిని తప్పు పట్టడము, విజయసాయిరెడ్డి మీద నిందలేయడము, ఇవన్నీ జీర్ణించుకోలేక విజయసాయిరెడ్డి గారు పార్టీ నుంచి బయటికి వెళ్ళడము, సీట్కి రాజీనామా చేసేయడము, అడిగిన ప్రతి ఒళ్ళకి జగనే మారిపోయాడు, జగనే మారిపోయాడు, జగన్లో చాలా మార్పు వచ్చింది అని చెప్పడము, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి దరిద్రంలాగానే శనిలాగా చుట్టుకున్నాయి. 11 నంబర్ మీద ఎక్కడ చూసినా కసి కసిగా కసి కసిగా వేసుకుంటున్నారు. ఇక మళ్ళీ కోలుకోలేని దెబ్బ తగిలింది అనే అందరూ అనుకుంటున్నారు. అసలు బలమైన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే శ్యామల పేరు చెప్పుకోవాలా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే అనుకోవాలా? ఒకప్పుడు మాజీ క్రికెటర్ అంబటి రాయుడు పార్టీలోకి వస్తానంటే వద్దన్నారు. మరి క్యాస్ట్ ఫీలింగో ఇంకోటో ఇంకోటో తెలియదు కానీ పక్కన పెట్టేశారు. జస్ట్ ఎలక్షన్స్కి ముందు వచ్చి ఉంటే ఇప్పుడు కాస్త సపోర్ట్గా ఉండేదేమో. ఎంపీ సీట్ ఇస్తే ప్రజాసేవ చేసుకుంటాను అని నెత్తి నోరు బాదుకున్నాడు అంబటి రాయుడు, పక్కన పెట్టేశారు. అది కాక ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎవరెవరు అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు, ఎవరెవరికి ఏమేమి కథలున్నాయి, ఎవరెవరు ఏమేమి స్కాములు చేశారు, జగన్ టీంలో ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు, వీటి మీద 100% ఫోకస్ పెట్టారు. ఏది ప్రజా పరిపాలన కంటే ఎక్కువగా ఫోకస్ పెట్టారు. దీనివల్ల ఈ వచ్చే ఈ 4 ఏళ్లలో కూడా దొరికినట్టుగా విమర్శించడము, బొక్కలో వేసేయడము, వాడిని పీక్కు తినడము ఇవే జరుగుతాయి. కాబట్టి ఇంకా బలం తగ్గిపోతుందేమో అనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో.